హాయ్ ఆగురు స్వామి, మళ్ళీ స్టార్ట్ చేయి కొత్తగా. హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే. Welcome to Telugu village TV. Friends, Mancherial to Ayodhya యాత్రకు వెళ్తున్నాము. ఇప్పుడు భూపాల్ దాటినాము. ఇక్కడ స్వాములు రామస్మరణ చేస్తూ ట్రైన్లో అందరిని అలరిస్తూ వెళ్తున్నారు. ఈ స్వాములను ఏ ఊరు నుండి వచ్చారు, ఈ వారి ఎందుకు వెళ్తున్నారు, అభిప్రాయము, వారి స్పందన తెలుసుకుందాం ఇప్పుడు. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, మీ పేరు, మీ వివరాలు చెప్పండి.
నా పేరు డాక్టర్ భీమనాథుని సదానందం, మంచిర్యాల జిల్లా మందమర్రి గ్రామ వాస్తవ్యులము. ఈరోజు మేము అయోధ్య రామయ్య గారి యొక్క దర్శనార్థం వెళ్తున్నాము. 500 సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నటువంటి మన యొక్క అభిప్రాయం, మన యొక్క మనోవాంఛ, మన పూర్వీకుల యొక్క మనోవాంఛ అక్కడ గుడి, మన ఔరంగజేబు మన యొక్క గుడిని రామయ్య గారి అయోధ్యలో జన్మించినటువంటి రామయ్య గారి గుడిని స్మార్ట్ చేసేసి వాళ్ళ బాబా మసీదు కట్టుకున్నారు. ఆ కోరికను మనం అక్కడే మన బాలరాముణ్ణి స్థాపించాలని 500 సంవత్సరాల నుంచి మన పూర్వీకులంతా కొట్లాడిండ్రు. దాంట్లోనే భాగంగా ఈరోజు మన వాళ్ళు కలలను ఈరోజు నిజమైనాయి. వాటికి మనం అదృష్టవంతులం. ఈ తరం అదృష్టవంతులం కాబట్టి అయోధ్యలో ఉన్నటువంటి రామయ్య గారి దర్శనార్థం వెళ్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి భక్తజనం అందరూ వారి యొక్క పులకించిపోతున్నాము. ఈ ట్రైన్లో ఉన్నటువంటి సౌకర్యాలు, ఈ నాయకులు చేసినటువంటి ఇవి మేము బాగా సంతోషిస్తున్నాము. ముఖ్యంగా మన వాళ్ళంతా క్రమశిక్షణతో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఈరోజు దేశమంతా, ప్రపంచమంతటా రాముని యొక్క ప్రతిష్ట రోజు పండగ వాతావరణం నెలకొని ఊళ్ళో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ, రామయ్య భక్తులు, హిందువులందరూ, హిందువులే కాక ఇతర మతస్థులు కూడా దీపాలు ముట్టించి ఆ రోజు అందరూ భజనలు కీర్తనలు చేసిండ్రు. ఇది యొక్క మన పూర్వీకుల యొక్క మన అదృష్ట, వాళ్ళ యొక్క పుణ్యఫలమే మనకి ఈరోజు దక్కింది. ఇట్లాగే ఇక ముందు కూడా ప్రతి యువత, ముఖ్యంగా నేను విన్నవించేది ఏంటంటే యువతకు, ఈరోజు యువత కదిలింది, యువదండు కదిలింది. అదే ఆంజనేయ భక్త మండలి. ఈ ఆంజనేయ భక్తులందరూ కలిసి, రామయ్య భక్తులందరూ కలిసి రాబోయే రోజులలో మన హిందూ సాంప్రదాయాన్ని, సనాతన సాంప్రదాయాన్ని మనం పెంపొందించాలని, ఈ సాంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించి మన హిందూ మతాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ట్రైన్లో అన్ని సదుపాయాలు మంచిగా ఉన్నాయా?
అన్నీ బాగా ఉన్నవి. ఆ రామయ్య కరుణ వల్ల, దయతో ఇక్కడ ఉన్న నాయకులు, వీళ్ళ ఇక్కడ ఉన్న నాయకుల మార్గదర్శకంలో బాగా ఉన్నవి. ఏది ఇక్కడ ఉన్నటువంటి పిల్లోలు కానీ, దానికి మెత్తలు, బెడ్షీటు, కప్పుకోవడానికి భోజనము, వాటర్, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నవి.
రాత్రి పడుకోవడానికి బెడ్షీటు అవన్నీ మంచిగా కల్పించారు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు గుడి కట్టడమే కాకుండా ఆ దేవుణ్ణి ఆ దర్శనానికి కూడా మనం తీసుకెళ్తున్నారు కదా.
అవును
ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం ఇప్పుడు మనకు దాని గురించి మీ ఏమనుకుంటున్నారు?
అవును. అభిప్రాయం మన యొక్క హిందూ సనాతన ధర్మంలోని హిందూ భక్తులు, రామయ్య భక్తులందరికీ అన్ని మతాల వారు కూడా హర్షిస్తున్నారు. ఈరోజు అయోధ్యలో మేము విన్నది ఏంటంటే, అయోధ్యలో ఉన్నటువంటి ముస్లిం వారు కూడా అక్కడ దర్శనం చేసుకున్నారు, వారికి కూడా దర్శనం కల్పించారు. అక్కడ అయోధ్య వాసులు కూడా సంతోషిస్తున్నారు. ఎప్పుడు ఎలాంటి గొడవలు లేకుండా మాకు ఇది జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై అయోధ్య, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, రామ్ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్,
మన యాత్రకు సంబంధించి
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తెలియజేయండి. ఈ ఛానల్ వస్తాయి తెలుగు విలేజ్ టీవీలో యాత్రకు సంబంధించిన అన్ని
తెలుగు టీవీ.
మీకు ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా అందరికీ తెలియజేయండి. వాళ్ళని వెళ్ళండి మీరు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు శ్రీరామ నామస్మరణ చేసుకుంటూ వాళ్ళు ప్రతి భోగికి వెళ్తూ రామస్మరణ చేసుకుంటూ అందరినీ అలరింపజేస్తున్నారు. చూడండి, రామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరు రామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరిని
రామ లక్ష్మణ జానకి,
చూడండి.
రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే.
ఐడియా TeluguVillageTV channel వస్తాయి. Telugu village TV channel ఉన్న వారికి కూడా తెలియజేయండి, గ్రూపుల్లో షేర్ చేయండి.
జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ రామ్ లక్ష్మణ్ హనుమాన్ కి.
ఈ వీడియో ఈ ఛానల్ వస్తుంది.
రామ్ లక్ష్మణ్ జానకి.
ఈ వీడియో ఈ ఛానల్లో వస్తుంది చూడండి.
జానకి.
ఈ ఛానల్లో వస్తుంది. telugu village TV ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఈ యాత్రకు సంబంధించి
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ్ లక్ష్మణ జానకి.